హాయ్ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతో రుచికరమైన కమ్మనైన ప్రసాదం. ఈ ప్రసాదం శ్రావణ మాసంలోనే కాదండి, ఏ పండగకైనా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రసాదం కోసం నేను ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నానండి, ఒక కప్పు. ఇది రెండు రకాల రవ్వ ఉంటుందండి, ఒకటి ఎర్ర గోధుమ రవ్వ, ఇంకోటి బలిసి రవ్వ. ఈ ఎర్ర గోధుమ రవ్వతో చేస్తేనే ప్రసాదం చాలా కమ్మగా మంచిగా వస్తుందండి. ఈ రవ్వని బాగా వేయించుకోవాలండి. రవ్వ అంతా తెల్లగా వచ్చేటట్లు వేయించుకోవాలి, అప్పుడే ఈ ప్రసాదం చాలా బాగుంటుంది. ఇగో చూశారు కదండి, ఈ రవ్వ ఇలా తెల్లగా వచ్చేటట్లు వేయించాలి. నాకైతే ఈ రవ్వ వేగటానికి పది నిమిషాలు పట్టిందండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. వీటిని బాగా ఇలా మరిగిన తర్వాతే మన రవ్వ అనేది వేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి రవ్వని ఉడకనియాలి. నేను ఒక కప్పు గోధుమ రవ్వకి ముప్పావు కప్పు పంచదార, అలాగే ముప్పావు కప్పు బెల్లంని తీసుకున్నానండి. రవ్వ చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పంచదార అనేది వేద్దాం. ఈ పంచదార మొత్తం కరిగి లేత తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని ఉడకనియ్యాలి. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. ఈ ప్రసాదంలోకి యాలకులు, చిన్న ముక్క జాజికాయ తీసుకున్నానండి. వీటన్నిటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అరకప్పు నెయ్యి వేద్దామండి. కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. ప్రసాదంలో ఎప్పుడైనా సరే నెయ్యి వేస్తేనే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ జాజికాయ యాలకులు పొడి అండి, నేను పంచదార వేసి మిక్సీ వేసాను. జాజికాయ పొడి వేయటం వల్ల gudilo prasadam తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన godhuma Rava prasadam రెడీ అయిపోయింది. నేను చెప్పిన కొలతలతో చేశారంటే ఈ ప్రసాదం చాలా బాగుంటుందండి. ఎంతో కమ్మగా ఉంటుంది ఈ ప్రసాదం. అందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీకు ఈ ప్రసాదం నచ్చిందా? మీరు కూడా ఒకసారి చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయరు.